చేసిన.
ఏమనమ్మా బాగుండవా?
బాగుండదు, మీరు బాగుండ.
దగ్గర దగ్గర వచ్చేసి వన్ మంత్ అవుతుంది అబ్బాయి ఇంటి దగ్గర నుండి. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, అంటే దగ్గరలోనే అన్నమాట. ఇక్కడ చేలు వేసుకుంటూ ఇక్కడే ఉన్నారు వీళ్ళు కొంతమంది. వాళ్ళతో పాటు ఇక్కడ ఏంటంటే ఇంకా మీకు మ్యాటర్ మొత్తం చెప్పాను కదా రామని. సో ఏంటంటే అడవిలో అడవిలో మా తమ్ముడు వాళ్ళ ఇల్లు హౌస్ టూర్. ఒకసారి మీ ఇల్లు ఎలా ఉందో చూపి.
ఇదే మా ఇల్లు, చిన్న ఇల్లు.
పసుజంప చిన్న ఇల్లు, చింతలేని ఇల్లు. ఇదేంది మీ ఆయన డంసా? అదేంది హోమ్ థియేటరా?
హోమ్ థియేటర్.
డ్యాన్స్ చేస్తుంట్లా?
నా కొడుకు వేస్తాడు.
బో ఫ్రెండ్స్ ఏంటంటే మనే వాళ్ళ కొడుకుకి డ్యాన్స్ చేయడానికి వాళ్ళ నాన్న చిన్న హోమ్ థియేటర్ సెట్ చేసినాడు. ఇక్కడ వచ్చేసి చిన్నగా ఏవో ఇవన్నీ అంటే మేకప్ వచ్చేసి ప్లేట్లు, ఇక్కడ వచ్చేసి వట్టి సరుకులు అనమాట. కారం పొడి గీరం పొడి మొత్తం. దాంట్లో వచ్చేసి సాల్ట్, ఇది బీరువా అనమాట. వాళ్ళు డబ్బులు దాచిపెట్టుకుంటే బీరువా. దాంట్లో ఉండే బియ్యమా.
బియ్యం కాదు, బడిపిండి.
సో దాంట్లో వచ్చేసి బాలామృతం. దీంట్లో ఏంటి?
అవి ఒకటి సరుకు, కంది బ్యాళ్ళు, చింతపండు,
ఓ సో ఏంటంటే అంతా గలీజ్ గలీజ్గా పెట్టుకోకుండా దీంట్లో వచ్చేసి కూరగాయలు జోలె కట్టి జోలెలు వేసింది వాళ్ళ కొడుకు తింటాడని. ఇక్కడ వచ్చేసి కింద బెడ్షీట్లు,
బియ్యం.
బియ్యము, ఇక్కడ రైస్ అయితే చేసేసింది. అక్కడ వచ్చేసి గుత్తి వంకాయ కూర చేసింది. సో వచ్చేసి బాగా ఒక మంచం, ఒక మంచము, ఒక ఫ్యాను. సో ఏంటంటే చలికాలం కదా, ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది దడి అయితే కట్టుకున్నారు చుట్టూ. కానీ వీళ్ళు ఏంటంటే మా తమ్ముడు ఏంటంటే ఏంది కత్తె, మా తమ్ముడు వచ్చేసి చుట్టూ పట్ట కట్టాడు అనమాట. ఏంటంటే ఇక్కడ కొంచెం చలి ఎక్కువ ఉంటుంది, అడవి ప్రాంతం కదా. ఓ బీరువనా, దాంట్లో దండి పెట్టి ఉంటారు మీ మామ లెక్క. అదిగో గలగల్లంట. ఊపు తీయాక రాదులే, తాళం వేసింట్లు కానీ ఊపు. బో లెక్క దండికి దాచి పెడతారు వీళ్ళు చాలా జరకని.
ఊళ్ళో అయితే ఖర్చు అయిపోతుంటుంది వదినా, అడవి కాదు.
సో ఏంటంటే ఇలా అడవిలో డబ్బులు దాచి పెట్టనీకి వచ్చినారంట.
చిన్ని చిన్ని పొట్టి చిల్లర అంతా దాంట్లో అయితే ఏడంటే ఆడంటే పడిపోతుంది కదా అని.
ఏం మనీ ఏమైనా కూరగాయలు నాటిర్రా?
ఏం అట్లా వదినా, అద్దో సొరకాయ చెట్టు ఒకటి బతుకుతుంది.
సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే చిల్ల గింజలు. వీళ్ళు కూడా నేను ఇంతకు ముందు వీడియోలో మీకు చిల్ల గింజలు అయితే చూపించాను. ఈ మనీ వాళ్ళు కూడా ఇదే చేస్తున్నారు అన్నమాట. మా తమ్ముడు వాళ్ళు కేజీ వచ్చేసి
కొంత
వంద రూపాయలు. దగ్గర దగ్గర వచ్చేసి ఒక ఒక ఐదు కేజీలు ఉంటాయా?
అనుకుంటున్నా.
ఐదు ఇంకా యాడుండే అయ్యానా?
ఇంకా ఇంకా దంచేటి సన్ అవి ఇవే ఇంకా లేవు.
ఎండ పెట్టినట్టే అయ్యానా?
నాలుగు రోజులు అవుతుంది వదినా పోగొట్టి.
సరే అయితే ఇక్కడైతే వాడు బాగా కొట్టేసి వెళ్ళిపోయినాడు. అక్కడ ఏం చేస్తున్నారా? చేపలు పడుతున్నావా?
అవి పొట్టు బంక మురికి మురికి లేకుండా తెల్లగా వచ్చేదానికి.
చేపలు పడుతున్నావా? సో ఇక్కడ మొత్తం తొక్కు తొక్కు దంచినాడు, అవన్నీ కడిగేసేయాలి. ఇంకా రెండు మూట్లు ఉన్నాయి. ఆల్రెడీ మా చిన్నాన్న వెళ్ళాడంట. తామా నాకు ఈత రాదుట్రా. ఇక్కడ వచ్చేసి నాటు సొరకాయ కాయలు కాయలే ఏ చూపిద్దాం వీడియోలో. తీ
ఇదిగో ఇదిగో
ఏంటి చిన్న నాకు ఒక సొరకాయ ఏరి. సో ఏంటంటే ఇక్కడ నాటు సొరకాయలు అనమాట. ఇవి బాగా కాసినాయి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇవి కొంచెం సన్నగా ఉండగానే కోసుకుని తినాలరా, అంతలా ఉండగానే కోసుకుని తినాలి ఇవి. వీడు ఏందో చేస్తున్నాడు, నీళ్ళలోకి మనం పోయే సాహసం చేయంలేండి.
అయ్యో వదిన,
నేను తీసుకోపోతాను.
అటు అడిగితే మీకు మేలే, ఊళ్ళో ఖర్చులు నీళ్ళు కాకుండా ఇక్కడ కాలువలో కొడుతుంటే అన్న పక్కకి వెళ్ళిపోతుంది. అక్కడ ఎవరు కడుగుతుంటారు. ఫ్రెండ్స్ చూడండి ఎంత అందంగా ఉందో, అంతా చుట్టూ చామంతి పూలు, అరటి చెట్లు. ఇది అడవిలాగా లేదండి, ఒక ఊరులాగా ఉంది. అక్కడ ఎవరో ఒక ముసలమ్మ కడుగుతా ఉంది.
అన్ని పీకుతుంది.
సో జనాలు ఉంటే అడవైనా ఊరైపోతుందంటే ఇదేనేమబ్బా. కరెంట్ వేసుకుంటారా మీరు? కూరగాయ మొక్కలు నాటుకోకూడదురే.
ఇంకా కర్రీల చెట్టు
ఇదంతా నాటాలి. కరెంట్ వాళ్ళు వేసిపెట్టింది
వంకాయ చెట్లు, కూరగాయ చెట్లు మా బావజులు ఎన్ని నాటినాడా
అదాడు చూడ.
ఏడాదిలే.
ఆడ నాటిండు. బొప్పాసికాయ చెట్టు అంటే ఫ్రెండ్స్ అది. ఇంకా ఏమున్నాయి అక్కడైతే కనుక మొత్తం చెండు పూల చెట్లు అవన్నీ భలే ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ.
ఇప్పుడైతే చూపిస్తాం.
ఇది ఫ్రెండ్స్ మా తమ్ముడు వాళ్ళది హౌస్ టూర్ అనమాట. ఇంకా ఇంకా నేను రేపు కూడా వస్తాను. రేపు వచ్చి మనీ వాళ్ళతో ఇక్కడ మా ఆయన పాయసం వీడియో తీయాలంటున్నాడు చేను దగ్గర. సో ఏంటంటే అందరం అక్కడే ఉండి మంచిగా ఒక ఫ్యామిలీ వీడియో తీసుకొని ఎంచక్క తినేసి వస్తామన్నమాట.
నీకోటి తెలుసా వదిన, ఈరోజు నేను పని పోతాను.
ఏం పని
ఇత్తనాలు నాటేందుకు ఆ చేనులోకి
ఆడ నాటుతుండ్రు ఆల్రెడీ.
నాట్లా ఇద్దో ఇది
ఎవరు తెచ్చాను?
మా ఆయన వద్దు వద్దు అంటున్నా, నేను పోతున్నా.
పో లెక్క వస్తుంది కానీ ఈయన దగ్గరనే కదా,
నువ్వు నాటలేవంటున్నా కూడా పోతున్నా.
నేర్చుకో, అలవాటు చేసుకో పనులు. నేను మొన్న రెండు రోజులు పోయినా.
ఈరోజు పోయి నేను ఎట్టుందో పని చేచ్చే కానీ తెలుసు.
మా మనీ పనికి వెళ్తుందంట, చాలా ఆనందంగా చెప్తుంది ఈరోజు నేను పనికి వెళ్తున్నా అని.
సాయంత్రం ఎట్టయితుందో ఏమో, ఒళ్ళు నొప్పులు వేస్తాయా లేవో అని భయం వచ్చింది.
ఒళ్ళు నొప్పులు ఖచ్చితంగా వస్తాయి. ఒళ్ళు నొప్పులు రాగానే తడల నొప్పులు వస్తాయి, కాళ్ళ నొప్పులు వస్తాయి బాగా. వంగలేవు, కూర్చోలేవు. ఒక రెండు రోజులు అయితే అలవాటు అవుతుంది. ఎందుకంటే నేను పోయి నాకు అట్లా రెండు రోజులు బాగా ఒళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ఎటట్నో సురేందర్ నాకు పని, మా ఆయన పని చేసేటాడు కాబట్టి ఇంటి దగ్గర నింబడి పని చేసి పెట్టినాడు, వంట చేసి పెట్టినాడు. మీ ఆయన వంట చేస్తాడా?
చేతుడు.
సో మొత్తానికి అయితే మనమ్మ కొంచెం బెటరే, చేలలో వచ్చినా కొంచెం బాగుంది.
అదే గుజ్జుకుతా.
ఏం దిగులు గిగులు ఏం లేదే.
ఏం లేదు, వంట చేసుకొని తినడమా, పనుకొని నిద్రపోతున్నా. ఈ రోజు ఏంటంటే ఇంకా పని దొరికింది కాబట్టి ఇంటి దగ్గరనే పోవాలనిపిస్తుంది.
ఒకసారి కూడా నీకు ఊళ్ళోకి రావాలనిపించలేదా?
ఊళ్ళోకి వచ్చిన మొన్న వచ్చినా వదినా, మొన్న
మళ్ళీ మా ఇంటికాడికి రాలేదే.
వచ్చిందిలే అవి రాపిచ్చి నీకు వచ్చినప్పుడు
అది నీ పని మీద వచ్చినావు కానీ మమ్మల్ని చూసి నీకు రాలే.
రాలే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పద్ధతిగా ఒప్పుకుంటుందో నిజం కూడా.
తప్పు చేశాక ఇంకా ఒప్పుకోవాలి కదా, ఒప్పుకోకుండా నేను రాలేదు పెట్టలేదు అంటే ఎట్లా?
సో ఏంటంటే ఇక్కడ మేకలు పెట్టుకుని, అంటే జీవాలు మేకలు ఉన్న వాళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇంకా అడవిలో, అడవి దగ్గర కాబట్టి అడవిలోకి వెళ్ళిపోతారు అనమాట.
నన్ను కొడతాడు,
మనం ఇప్పటి నుంచి డైలీ మనం కూడా ఇక్కడికే వచ్చేస్తాము. అడవిలోనే కొన్ని వీడియోస్ ఉంటాయి, ఫారెస్ట్లో కుకింగ్ వీడియోస్ కానీ, అంటే ఏమన్నా మామూలుగా వీడియోస్ కానీ, అంటే ఇంకా అడవిలో ఏమన్నా దొరికేటి కానీ మొత్తం చూపించేస్తాం అనమాట.
నీళ్ళలో నీళ్ళలో ముంచుకుంటూ పోతున్నాడు.
సో ఇప్పటి నుంచి అయితే మన వీడియోస్ కొంచెం బాగుంటాయి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ మనీ వాళ్ళని వీడియోస్ తీయమని చెప్తున్నాం కానీ వాళ్ళు తీసుకోరంట. అదా చెండుపూలు ఈ మీద వరుస చూస్తే మొత్తం చెండుపులే. కాలువ అమ్మటి ఇక్కడి నుంచి మొత్తం కాలువ అమ్మటి చెండుపులు ఉన్నాయి అనమాట. బాగుంది ఫ్రెండ్స్, బాగుంది బాగుంది. టమాటాలు నాటినారు ఈడ. దమ్మురారా, నాకు ఈత రాదురా. సరే భయం అవుతుంటుంది నాకు కాలువల మట్టి తిరగాలంటే. వాడు ఉన్నాడు మా పంది మొహముడు పంది.
హాయ్ బాయ్.
బాగున్నారు బాగున్నారు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ బాగున్నారు ఫ్రెండ్స్.
మా రా ఒరే ఉంటా గొల్ల కదా వాడు అసలు రాకోకుండా.
ఏదో
అట్టు మీద అట్టు తొక్క చూసినట్టు, అట్టు తోట చూసినట్ట.
రాడు ఏదో ఒకటి.
ఎవరో ఏడుస్తుంది పాప. ఏంది అది
వాకింగ్ చేసుకునే తలుపు.
కలుపు అది. సో ఏంటంటే మన కంది కందిపప్పు బాగా రేటు ఉంది కదా, ఇక్కడ వచ్చేసి కంది కంది కూడా వేసేసుకున్నారు.
కాయలు కాయలు తల్లి.
ఏం కంది వచ్చేసి కేజీ నూట డెబ్బై రూపాయలు ఉంది.
అయ్యే చెట్లు చూడండి ఫ్రెండ్స్, అటుకెళ్ళి ఉన్నాయి.
అటికాయలు కాదు అవి, అవి ఏంటంటే అవి పసుపు కొమ్ము.
చెప్పు మీకు
సో ఏంటంటే ఇది అడవైనా సరే ఒక ఊరులాగా ఉంది.
ఎర్రగడ్డలు చేసినారు ఫ్రెండ్స్ ఇక్కడ.
లాస్ట్ మీకు చూపిస్తారండి,
ఏం చెట్లు చూడండి ఫ్రెండ్స్.
చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఎవరికైనా మనసు బాగాలేని వాళ్ళు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, మీ మనసు కూడా అంత ప్రశాంతంగా అయిపోతుంది. ఇది దగ్గాకు చూడమని
ఇదే
దగ్గర కాదు ఇది.
ఏందో పూల చెట్లు.
పూల చెట్టు కాదు.
వత్తా ఇది ఏమాకుతా? ఉల్లిగడ్డలు కూడా నాటిండ్రు. వారమ్మంటే నీళ్ళవారమ్మంటే అన్నీ నీళ్ళవారమ్మంటే బాగా ఉపయోగించుకున్నారు వీళ్ళు కాలువని. కానీ వాడు వద్దంటున్నాడు ఎందుకో మరి, నాకు కూడా కారణం తెలీదు. వీలే తీసుకోండి మంచిగా, ఒక రోజు ఒక వీడియో తీసి పెట్టుకోండి, వ్యూస్ వస్తాయి డబ్బులు వస్తాయి అని చెప్తా ఉన్నాం. అట్ట అట్ట చిల్లి గింజలు అరకొచ్చుకుంటాడు అంట వాడివి. తెంచాకుతాము రే, ఏంద్ర అట్ట కొడుతున్నావు?
ఒక లాస్ట్
ఏ మా కోళ్ళు అమ్మేటోళ్ళు ఉంటారు ఇక్కడ ఎవరన్నా?
వాళ్ళ ఇంటి దగ్గర కోళ్ళు ఉన్నాయి కానీ వాళ్ళు అమ్ముతారో అమ్మరో తెలియదు.
ఎవరు?
ఈ ఈ మా లైన్లోకి వాళ్ళ దగ్గరనే కోళ్ళు ఉండేది, ఇంకెవరి కాడలు ఉయ్యాలద్దా నాకు.
అయ్యోరి. సో మా నా అల్లుడు గాడు అయితే నిద్రపోతున్నాడు నోరు తెరుచుకొని, ఆంగాంగ ప్రశాంతంగా నిద్రపోతున్నాడు ఫ్రెండ్స్. చూడు చల్లగాలికి చూడండి ఎంత బాగుందో. విసిరాలు లేదు ఇక్కడ మనీ.
లేదు ఇంటికాడ ఉండాలి.
ఇక్కడ వచ్చేసి బొప్పాయి చెట్లు, అరటి చెట్లు, గోంగూర. బో మా ఇంటి దగ్గర వేసినాం కానీ కోతులు ఏంటి చిన్న ఇది, ఇదేం తినేమంటారు? ఏ పట్టుకాయలు మీ
గడ్డ
గడ్డ
గడ్డ కాదురా అది, పట్టుకోమనమ్మా. సో దీని వచ్చేసి ఏందో కాయ, ఏందో దీన్ని అంటారు బయట అరటికాయని.
రాలే రాలే.
సో ఏందో అంటారు అబ్బాయి, షుగర్ ఉన్న వాళ్ళు తింటారు అని అంటారు. దీన్ని ఏమంటారు మే? ఒక ఏం కా ఏం అరటికాయలు కయ్యా? దీని పేరు ఏం పేరు? చిన్న ఈ చిన్నదాని పేరు, ఈ అరటికాయల పేరు చిన్న కాయలు కాదు ఏ ఆ కాయల్ని ఏమంటారు? పెద్దవి కాదు కదా.
ఇంతది.
ఆ సుగంధాలు ఫ్రెండ్స్, వీటిని సుగంధం అరటి అరటి పండ్లు అంటారు. నాకు ఇంతసేపు పట్టిన ఇది గుర్తు రాలేదు.
ఓదరా ఓటే ఓటిద్దు.
అది కూడా సుగంధాలే.
ఓ ఓదరా ఇక్కడ
సో ఏంటంటే చిన్న చిన్న మామిడి మామిడి అంటున్నా, చిన్న చిన్న అరటికాయలు. ఏం చెట్లు?
గడ్డలు అయిపోయినాయి ఆనందరా.
చెంచుగడ్డలా? సో ఏంటంటే దా
నీకు ఎత్తదా? ఓదరా
ఇవి వచ్చేసి ఏంటంటే జంచుగడ్డలు. మనకి మామూలుగా అయితే ఆటోలో వేసుకొని అమ్ముతారు చూడండి.
పట్టుకో.
చిన్న చిన్న అంటే మన ముల్లంగిల మాదిరిగా చిన్న చిన్న గడ్డలు ఉంటాయి కదా, అవి ఉడకబెట్టుకుని తీయకుంటాయి చూడండి, ఆ గడ్డలు అనమాట ఇక్కడ ఇవి.
ఇత్తా ఇంకోటి ఉంది. మరి పట్టుకో, పెట్టు పట్టుకో.
వీటిని కూడా వేసినారు ఫ్రెండ్స్ వీళ్ళు.
గోంగూర
బాగా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్, ఇంతకు మించిన ఆనందం ఎక్కడ ఉండదు. ఇంకా
ఫ్రెండ్స్ టీవీ ఫ్రెండ్స్
ఇదే ఉంది
ఈ మాయ ఇంకా
ఇక్కడ బొప్పాయి బాగా కాసింది, అంతా పాకానికి వచ్చేసింది బొప్పాయి.
కేజీ కేజీ కేజీన్నర ఉంటుంది.
ఏంది అది?
అంటే ఒక కాయ కేజీన్నర ఉంటుంది అట.
ముప్పై స్కై
మా మన్నమ్మ వాళ్ళ తమ్ముడు దుమ్ము లేపుతున్నాడు మాటలు. ఇది వచ్చేసి కల్లె చెట్టు కదా,
కొడతాయి ఎంత దారా ఎంత దారా నువ్వు దారా ఒకదారి లోపలికి
కల్లె చెట్టు వెళ్ళింది. ఏమత్తా ఎందుకు కడుక్కొని వచ్చినావు పోయి?
ఈ చెట్టు చెప్పు. చింతకాయలు,
చిక్కుడుకాయ చెట్టు
చిక్కుడుకాయ చెట్లు బాగున్నాయి
అన్ని ఇంటికన్నా వేసుకుంటుండవే నువ్వు కూరగాయ మొక్కలని. ఏం కాలువకు బాగా అందం తెచ్చి పెట్టిండ్రే.
ఫ్రెండ్స్. ఇప్పుడు దంచా ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా దంచి ఆడ పెట్టినా
దామా ఇప్పుడు ఎందుకు చేస్తాను బొమ్మ కింద ఆడ బొమ్మతో ఆడుకుంటుంది. ఇందాకలా మా తమ్ముడు చేసిన పని ఇంకా ఈ కూడా చేస్తా ఉంది ఈడ. చిల్ల గింజలు ఒక మూడన్నా చేసినవా? పోయింది బక్కదిలకి. ఆడ నారాయణ మిశ్రమ ఎంత కడిగినా మన పువ్వు మీద దానికి బంక అనిందే అనుకునే రిజావులు వద్దు, మీరు బాగా కాలంలో వేసి కొడుతుంటారులే. సో ఇది వచ్చేసి ఈమె ఇల్లు అన్నమాట. బాగా శుద్ధంగా పెట్టుకుంది ఫ్రెండ్స్, బాగా నీట్గా పెట్టేసింది. ఒక్కదాని ఉంటుంది దీంట్లో, బాగా పెట్టుకుంది నీట్గా. ఆ బకెట్లు ఏముంటాయి పైన? దో ఇక్కడ బయట వేసుకుంటుంది అది ఎండేది,
చూడండి ఫ్రెండ్స్,
లోపల వేసుకున్నావు. సో ఏంటంటే ఇంక ఇప్పుడు మా సైడ్ ఇవి సీజన్ కాబట్టి, అంటే ప్రతి ఆట లేవి, ఈ సంవత్సరం కదా వేసుకుంటుండేది.
మబ్బులో మంచి.
మనకి వెళ్ళి ఎవరు వేసుకుంటున్నారు అప్పుడు ఎప్పుడో స్టోర్ ఉన్నప్పుడు వేసుకుంటున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఇది వాకిలి అనమాట.
ఇదే ఇదే.
ఇది వాకిలి
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఎలా ఉన్నాం అనమాట. సో ఇది వచ్చేసి వీడియో అంటే నేను మా తమ్ముడు వాళ్ళ దగ్గరికి వచ్చాను. వాళ్ళు ఏంటంటే అడవిలో ఉన్నారనమాట. సో ఏంటంటే నా అడవికి అక్కడ మనకు కనిపిస్తుంది కదా, సో అడవికి దగ్గర నల్లమల ఫారెస్ట్కి దగ్గర బార్డర్లో ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కొంచెం కొట్టం వేసుకొని ఇక్కడ ఉన్నారు. అడవిలో మీ తమ్ముడు వాళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటారా? సో వానికి ఏంటంటే ఇక్కడ మనం రిజర్వాయర్ ఉంది కదా, రిజర్వాయర్కి వెళ్ళాలంటే ఈ అడవి అంటే అది నల్లమల ఫారెస్ట్ అడవిలో మధ్యలో ఉందన్నమాట. సో ఏంటంటే ఇంటికి అక్కడికి చాలా లాంగ్ అవుతుందని వాడు ఇక్కడ ఇక్కడ కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళతో పాటు ఇక్కడ చిన్న కొట్టం వేసుకొని ఇక్కడ ఉంటున్నాడు. సో ఏంటంటే వాళ్ళ ఈరోజు మేము చేను దగ్గరకు వచ్చాము. యాక్చువల్గా ఏంటంటే మా బావ మాకు ఒక ఎకరా చేను ఇచ్చాడు, దాంట్లో మేము కల్లింగ వేస్తున్నాం అనమాట. సురేంద్ర అక్కడ నీళ్ళు కడుతున్నాడు, నేను మా తమ్ముడు వాళ్ళు ఇక్కడ రే దాబెట్రా మా తమ్ముడు వాళ్ళు ఇక్కడ ఉన్నారని వాళ్ళని చూడడానికి వచ్చినానంట. సో మొత్తానికైతే వాళ్ళు ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, ఏం పని చేస్తున్నారో, అంటే చేపలకే వెళ్తున్నారా లేకపోతే ఇంకా అదర్ ఏదైనా పని చేస్తున్నారా, మీకు వీడియోలో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ అంటే ఇక్కడ వాళ్ళు ఏమేమి చేసేది, కూరగాయలు తెచ్చుకుంటారా తెచ్చుకోలేరా, ఇక్కడ ఏమైనా పండించుకుంటారా, మొత్తం ఆల్మోస్ట్ మీకు అన్నీ చూపిస్తా చూడండి.